అసలు దేవుడు ఉన్నది ఉన్నట్టు ఆయన టోటల్ ఎవరు చూశారు? ఏంది చూసేది? ఆకాశంలో ఆయన నిర్మించిన ఒక సూర్యబింబాన్ని చూడటానికి కళ్ళు వేలిపోయే పరిస్థితి. అవునా? చూడగలమా మధ్యాహ్నపు సూర్యుణ్ణి? చూడలేము. పనిగట్టుకున్న ఒక గంట సేపు చూసామంటే ఇంకా జీవితాంతం మన యొక్క అంధత్వంలో తిరగాల్సి వచ్చింది. మనం చూస్తున్న సూర్యుడు ఒక నక్షత్రం. అలాంటి నక్షత్రాలని కోటాను కోట్లు సృజించి విశాల విశ్వంలో వేలాడదీశాడు ఆయన. మరి ఇంత పెద్ద విశ్వాన్ని నిర్మించిన ఆ విశ్వ నిర్మాత ఎంత పరిమాణంలో ఉన్నాడు ఊహించగలరా? సొలొమోను అన్నాడు, దేవా ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు అన్నాడు. యెషయా గ్రంథం నలభై ఒకసారి మీరు తీయగలిగితే యెషయా గ్రంథం నలభయో అధ్యాయము పన్నెండవ వచనం మీరు చూడండి ఒకసారి.
తన పుడిసిటిలో జలములను కొలచిన వాడెవడు?
పుడిసిటి, దోసిలి, పుడిసిలి. సముద్ర జలాలు ఎంతమంది చూశారు? సముద్ర జలాలు అమ్మో ఎన్ని ఉంటాయో కదా. అంత పెద్ద సముద్ర జలాలని ఈ పుడిసిలతో కొలిచిపోశాడంట. అప్పుడు ఈ చెయ్యి ఎంత ఉందో ఊహించండి. ఏమండి, శూన్యములో జ్యోతులను వేలాడదీశాడు. ఆకాశ విశాలాన్ని జానతో కొలిచాడంట. మూరతో అనలా, బారతో అనలా. బారా అంటే ఇది, మోర అంటే ఇది. ఏ బారా అంటే ఇది, మోర అంటే ఇది, జాన అంటే ఇది, బెత్త అంటే ఇది. జానతో కొలిచాడంట. ఈ విశాల విశ్వంలో కనపడుతూ శూన్యంలా కనపడుతున్న ఆకాశాన్ని అక్కడే ఉంది చూడండి.
జేనతో ఆకాశముల కొలచూచిన వాడెవడు?
అదిగదిగదిగో జేనతో ఆకాశముల కొల చూచిన వాడెవడు?
భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు?
ఈ భూమి మీద మట్టి ఎంత ఉందని మీరు చెబుతారు చెప్పండి? ఎన్ని టన్నులు ఉంటుంది అంటారు? ఎన్ని లోళ్ళు అయిద్ది అంటారు? కానీ ఈ భూమి మీద ఉన్న మన్నంతటిని కూడా కొలపాత్రలో కొలిచి ఇంత మన్నని నిర్మించాడంట దేవుడు. భూమి మీద మనకు కనపడుతున్న ఈ మట్టి ఎంతైతే ఉందో, భూమండలం అంతా మట్టే కదా, మన్ను కదా. ఈ మన్ను మొత్తాన్ని కొలపాత్రలో కొలిచిపోశాడంట. జానతో ఆకాశాన్ని కొలిచాడంట.
దేవునికి మహిమ. తొమ్మిది గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగితే అది సౌర కుటుంబం. సౌర కుటుంబాలు పద్నాలుగు కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర కుటుంబం. నక్షత్ర కుటుంబాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర మండలం. నక్షత్ర మండలాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే పాలపుంత, మిల్కీ వే అంటారు కదా. ఇలాంటివి అనేకములు కలిసి పరిభ్రమిస్తే గెలాక్సీ. ఈ గెలాక్సీలే విశ్వంలో ఆకాశంలో కోటాను కోట్లు ఉన్నాయట. హలో, అప్పుడు ఇక ఆకాశం ఎంత పెద్దదో ఒక అంచనా వేయగలరా? నైటు ఆరు బయట పండుకుంటే, ఇప్పుడు ఎవరు పండుకుంటున్నారులేండి, పండుకొని ఆకాశ నక్షత్రాలు చూసి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? ఏడ పండుకున్న జేబులోంచి సెల్లు తీయటం, దాన్ని చూసుకునే సరిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంట్లో పండుకున్నదే గొడవ, బయట పండుకున్నదే గొడవ. నా చిన్నతనంలో ఆరు బయట మంచాలు వేసుకొని వరుసగా మా కుటుంబం అంతా పండుకునేవాడు. ఆకాశంలో చూస్తూ ఉంటే నక్షత్రాలు కుప్పలు తెప్పలుగా. మా అక్కాయి వాళ్ళు నేను నక్షత్రాలు లెక్కేయడానికి ట్రై చేసేవాళ్ళు. ఆ లెక్కేతల్లోనే నిద్రపోయేవాళ్ళు, ఎందుకంటే లెక్క తెలియదు కాదు. ఆ నక్షత్రాలు అందితే తీసుకొని జేబులో పెట్టుకుందాం అనిపిస్తుంది. కానీ ఎంత పెద్దదో తెలుసా నక్షత్రం? ఇలాంటి భూమిని పరిమాణంతో పోల్చుకుంటే దీనికంటే కొన్ని లక్షల లేక కోట్ల రెట్లు పెద్దది ఒక నక్షత్రం. అతి చిన్నదైన నక్షత్రం ఈ భూమండలం కంటే కూడా కొన్ని కోట్ల రెట్లు పెద్దది. ఇవన్నీ వాటంతట అయ్యే వచ్చినాయా? ఆయన సృష్టించాడా? నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను,
చిత్రముల సంఖ్యను ఆయనే నియమించెను.
వాటి కన్నీయు పేరులు పెట్టుచున్నవాడని, వాటి కన్నీయు పేరులు
పెట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
దేవునికి మహిమ. తొమ్మిది గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగితే ఏం కుటుంబం? సౌర కుటుంబం. ఈ సౌర కుటుంబమే చాలా పెద్దది. ఇలాంటి సౌర కుటుంబాలు పద్నాలుగు కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర కుటుంబం. ఈ నక్షత్ర కుటుంబాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే నక్షత్ర మండలం. ఈ మండలాలు అనేకములు కలిసి పరిభ్రమిస్తే, అంటే ఇప్పుడు దీన్ని ఎందుకు మళ్ళీ చెబుతున్నానంటే దాని విస్తీర్ణం చూడండి మీరు.
అసలు ఎంత పరిమాణంలో ఉంటుంది ఆకాశం? విచిత్రం ఏంటంటే అంత పెద్దదైన ఆకాశాన్ని మూరతో కొలవటానికి మొత్తం రెండు మూరలు రాదట దేవుని మూరతో. అందుకని ఆయన దాన్ని కొలచూచేటప్పుడు కొలిచేటప్పుడు మూరను వాడకుండా జానను వాడాడు. ఇక ఆ జాన ఎంత ఉంటుందో ఊహించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఉంటే నాకు చూపించంటాడు ఒక ప్రబుద్ధుడు. చూపించడానికి ఏమన్నా చేమ దోమ లేకపోతే ఏమన్నా ఏమన్నా మనిషి సామాన్యంగా కనపడటానికి? చూపించు నాకు చూపించు అంటే చూపించడానికి ఏంది నువ్వు చూసేది? ఆయన ఉన్నదున్నట్టుగా చూడటానికి ప్రయత్నం చేస్తే అసలు ఎప్పటికీ మనం ఆయన గుర్తించలేము, కనుగొనలేము. నా చొక్కా మీద ఒక చీమ ఎక్కి అసలు మనిషి ఎవడండి, మనిషి ఎవడున్నాడు నాకు చూపించండి మనిషిని అంటే ఎంత హాస్యాస్పదమో. ఎవరి చొక్కా మీద తిరుగుతుంది అది? అది నేను ఒక మనిషిని, నా షర్టు మీదే తిరుగుతుంది, పక్క చీమతో వాదన వేసుకుంటేట మనిషి అంట మనిషి. ఎవడు చెప్పాడు మనిషి అని? నాకు చూపించు మనిషిని అంటే ఏం చూసిద్ది అది? ఇంత పర్సనాలిటీని అది దాని కంట్లో నలుసు అంత కన్నుతో చూసిద్దా? మనుషుడు కూడా అంతే, తన చిన్న పరిమితి కలిగినటువంటి కంటితో అపరిమితమైనటువంటి ఆయనను చూచుట ఎలా సాధ్యం? సాధ్యం కాదు. మరి ఎట్లా అంటే మన చిన్న కన్ను చూడగలిగే స్థాయికి తన్ను తాను తగ్గించుకుని కనబడుతున్నాడు. ఎప్పుడు కనపడ్డా అది దేవుడు. అసలు దేవుడు టోటల్గా ఎలాగున్నాడో ఇంతవరకు ఎవరికి అర్థం కాల. ఏదో కొంచెం ఆయన బైబిల్లో కొన్ని విషయాలు చెప్పాడు, కొన్ని రహస్యాలు, వాటిని బట్టి అంచనా వేసుకోవటం. నేను చెప్పానా వాక్యంలో ఉందా? జాంతో కొలిచాడా లేదా? కొలపాత్రలో ఉన్న భూమిని కొలిచిపోసాడని ఉందా లేదా? పర్వతములను త్రాసులో దూచాడంట. ఎవరెస్ట్ పర్వతం, ఎలా పర్వతాలు ఉన్నాయి కదా, పర్వతాలు కొండలు, కొండల కంటే పెద్ద పర్వతాలు. ఆ పర్వతములని త్రాసులో దూచి వెయిట్ ఇంతని ఉండాలని ఆ వెయిట్ ప్రకారం నిలబెట్టాడు. ఇదంతా అక్కడే ఉంది యెషయా గ్రంథం నలభైలో నలభై పన్నెండు నుంచి చూస్తే. పర్వతాలు ఎంత పెద్దవి! అరారాతు పర్వతం మీద నోవహు ఓడాగింది. నాకు ఎవరెస్ట్ పర్వతం ఒకటి గుర్తుంది. ఇంకేమేమి గుర్తున్నాయి మీ పర్వతాలు?
పెద్దగా. హిమాలయ పర్వతాలు, మంచు పర్వతాలు, అవి మామూలే. ఇంకా రకరకాల పర్వతాలు ఉన్నాయిగా. సరే వదిలేసేయండి, ఇంక మళ్ళీ పర్వతాల పరిశోధన యాడ్ చేద్దాం. మొత్తానికి ఎన్ని పర్వతాలు ఉన్నాయో అన్నింటినీ ఒక వెయిట్ ప్రకారం ఉంచాడంట. ఇదంతా అబద్ధం కాదు, లేఖనం. లేఖనం ఎప్పుడు నిరర్ధకం కాదు కదా, సత్యమే.